మనిషి తప్పనిసరిగా తీర్చుకోవాల్సిన ఐదు రుణాల్లో ఋషి రుణం కూడా ఒకటి. ఎందుకంటే మనం అనుసరించాల్సిన ధర్మాలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మనకు నేర్పింది వీళ్ళే కదా. ఇంతటి మహోపకారాన్ని మనకు చేసినందుకు కృతజ్ఞతగా సతీ సమేతంగా వీరిని భక్తితో స్మరించి పూజలు ఆచరించుకోవడం మన ధర్మం కదా. అదే పనిని మనం ఋషి పంచమి సందర్భంగా చేస్తాం. ఋషులను పూజించి వారిని సంతుష్టులను చేసే ప్రయత్నం చేస్తాం. రండి, ఈ ఋషి పంచమి రోజున సప్తర్షులను మనం ఎలా సత్కరించుకోవాలి, దానివల్ల మనం ఎలాంటి ఫలితం పొందుతాము, అసలు సప్తర్షులు అంటే ఎవరు అనే విషయాల్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. కశ్యపోత్రి భరద్వాజాః విశ్వామిత్రోధ గౌతమః vashista జమదగ్నిశ్చ సప్తైతే ఋషయః స్మృతాః అన్నారు మన పెద్దలు. ఋషులనేవారు భగవంతునికి మానవులకి మధ్య అనుసంధానకర్తలు. భగవంతుడు మనకి ఏం చెప్పాడు అనేటువంటి ప్రవచనాల్ని ఋషులు మనకి బోధించారు. పురాణాల సారాన్ని మనకి వివరించారు. ఇలాంటి ఋషులు మనకి ఏడుగురు ఉన్నారు. కశ్యపుడు, atri, bharadwaja, విశ్వామిత్రుడు, goutamudu, vashista, జమదగ్ని. ఈ ఏడుగురిని మనం సప్తర్షులు అంటాం. ఈ సప్తర్షుల్ని మనం పూజించుకునేటువంటి పర్వదినమే ఋషి పంచమి. ఋషి పంచమి అనేది భాద్రపద శుద్ధ పంచమి నాడు వస్తుంది. సప్తర్షులను ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజించాలని పురాణాల్లో కూడా పేర్కొనబడింది. ఒకవేళ ఏడుగురిని కాకపోయినా వీరిలో ఏ ఐదుగురినైనా సరే తప్పనిసరిగా స్మరించుకొని వాళ్ళని అర్చించాలని పెద్దలు మనకు చెప్తున్నారు. అందుకే ఈ రోజును మనం ఋషి పంచమి అని పిలుచుకుంటున్నాం. అంటే పంచమి నాడు ఏడుగురు ఋషుల్ని కాకపోయినా ఐదుగురు ఋషులనైనా సరే మనం భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి అన్నమాట. ఆ ఐదుగురు ఎవరంటే మొదటగా atri మహాముని, ఈయన భార్య అనసూయ. వీరిద్దరూ దుర్భిక్షాన్ని పోగొట్టి లోకాన్ని ఉద్ధరించిన జంటగా పేరు పొందారు. ఇక రెండవ వారు bharadwaja, ఆపై గాయత్రి మంత్ర స్రష్ట విశ్వామిత్రుడును, vashista, ఇంకా జమదగ్ని మిగిలిన వాళ్ళు. నిజానికి ఈ పండుగ కేవలం పురుషులే కాకుండా స్త్రీలకు కూడా సంబంధించింది. దీన్ని భాద్రపద శుద్ధ పంచమి రోజు ఆచరించాలని భవిష్యోత్తర పురాణం కూడా తెలియజేస్తుంది మనకి. ఋషి పంచమి వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తే రజస్వల సమయంలో చేసిన దోషాలన్నీ పరిహారం అవుతాయని బ్రహ్మదేవుడు సితాశ్వరుడనే రాజుకు చెప్పాడని చెప్పేసి మనకి పురాణాల్లోనే పేర్కొనబడింది. ఈరోజు ఋషి పంచమి వ్రతాన్ని మనం అందరం భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. మన ప్రాచీన ఋషులను పూజించే వ్రతమే ఋషి పంచమి, మరొకటి కాదు. భారతీయ పరంపరాగత పౌరాణిక కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఓ ఋషి మూల పురుషుడుగా ఉంటాడు. ప్రాచీన ఋషుల వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు కూడా ప్రత్యేకించి కొంతమంది ఋషులు అనేవాళ్ళు ఉంటారు. మనకి ఎంతోమంది ఋషులు ఉన్నారు. వారందరి ప్రతినిధిగా మనం సప్తర్షులను పూజించుకోవడం మనకు ఆనవాయితీగా వస్తుంది.
సప్తర్షులు తేజస్సు కలవారు కాబట్టి వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయంటారు. ఏడు సముద్రాలు, ఏడు కులపర్వతాలు, ఏడుగురు ఋషులు, ఏడు ద్వీపాలు, ఏడు భవనాలు, వీటన్నింటినీ మనం ప్రాతకాలంలో స్మరించుకుంటే మనిషికి అన్ని శుభాలే జరుగుతాయంటారు. అందుకే భాద్రపద శుక్లపక్ష పంచమి రోజున స్త్రీలు తమ పూర్వకృత దోష పరిహారం కోసం యథావిధిగా సప్తర్షులను పూజించాలి. సుమంగళులు ఋషులను పూజించి తమ దోషాలను దూరం చేసుకొని ఆయువు, బలము, యశస్సు, ప్రజ్ఞ పొందుతారని ఋషి పంచమి వ్రత విధానం తెలియజేస్తుంది. సప్తర్షుల ప్రతిమలను చేయించి షోడశ ఉపచారాలతో పూజించి ఋత్విక్కులను సంతుష్టులను చేసి భోజనం వారికి భోజనం ఏర్పాటు చేసి వారి ఆశీర్వాదాలని ఈ ఋషి పంచమి రోజున తీసుకోవాలి. అలా చేసిన వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా వివరించినట్లు పురాణాల్లో ఉన్నటువంటి పలు వ్రత కథల ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ఋషి పంచమి రోజున ఋషుల్ని పూజించడం అనేటువంటిది భారతీయ సంస్కృతిలో చిరస్థాయిగా నిలిచిపోయిన చిరస్థాయిగా నిలిచిపోనున్న ఒక గొప్ప ఆచారం. కాబట్టి మీరు కూడా ఋషి పంచమి రోజున ఐదుగురినైనా సరే ఋషుల్ని పూ యథాశక్తి పూజించి మీరు కూడా వారి యొక్క ఆశీర్వాదాలకి పాత్రులు అవుతారని మేము ఆశిస్తున్నాం. నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ మీద క్లిక్ చేసి మీ ఇష్టాన్ని తెలియజేయండి. అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని వీడియోలు మా నుంచి మీరు పొందవచ్చు. మీకు ఏదైనా విషయంలో సందేహాలున్నా, ఏ విషయంపైన ఇలాంటి వీడియోలు కావాలన్నా మాకు ఈ కామెంట్ సెక్షన్లో రాసి తెలియజేస్తే ఆ దిశగా మేము ప్రయత్నాలు చేస్తాం. మీకున్న సందేహాలని పలువురిని సంప్రదించి తీర్చేందుకు కూడా ప్రయత్నం చేస్తాం. నమస్కారం.